కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మేనిఫెస్టో కమిటీ మెంబర్ DR. రియాజ్ తో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అమలు అంశాలపై ముఖాముఖి.
ప్రతినిధి డాక్టర్ రియాజ్ గారితో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి 6 గ్యారెంటీల పథకం నిజంగా నెరవేర్చగలుగుతుందా లేదనేటువంటి అంశాన్ని మనం డాక్టర్ రియాజ్ గారితో ముఖాముఖి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారెంటీల పథకాన్ని ప్రవేశపెట్టింది కదా, ప్రభుత్వం నిజంగా నెరవేర్చే అవకాశం ఉందా? ఇది సక్సెస్ అవుతుందా? అవకాశం ఉందా?
వాస్తవంగా 6 గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజల కనీస అవసరాలని ఒక బతుకు గ్యారంటీని ఇచ్చే ఆర్థిక పథకాలు. ఈరోజు trs ఏలియాస్ బీఆర్ఎస్ ఒక ఆర్థిక అజ్ఞానంతో ఈ 6 పథకాలు అమలు కావని ఒక దుష్ప్రచారం చేస్తూ ఉంది. నేను మేనిఫెస్టో కమిటీ మెంబర్ను కూడా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధితో పాటుగా. తెలంగాణ రాష్ట్రము ఈ భౌగోళిక ప్రాంతము ఒక సస్యామలమైన వాతావరణంతో కూడుకుని ఆర్థిక అభివృద్ధికి అవకాశం ఉన్న ప్రాంతం ఇది. 1948 నుండి 1956 మధ్యన ఈ ప్రాంతం అంతా హైదరాబాద్ రాష్ట్రంలో భాగంగా ఉండేది, హైదరాబాద్ రాష్ట్రంగా పిలువబడేది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం నియమించిన గోర్వాలా కమిటీ ఏమందంటే, భారతదేశంలో అత్యంత అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో ఈ ప్రాంతాన్ని ఒక ప్రాంతంగా గుర్తించింది. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతున్నప్పుడు కూడా ఇది మిగులు రాష్ట్రంగా ఈ రాష్ట్రం ఏర్పడింది. అంటే ఈ చారిత్రక ఉదాహరణ మనకు ఏం చెప్తా ఉన్నాయి? తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో ఈ రాష్ట్రము అత్యంత అభివృద్ధి చెందిన రాష్ట్రమని, ఈ భౌగోళిక ప్రాంతము ఒక సుసంపన్నమైన సంస్కృతికి, ఆర్థిక వికాసానికి ఒక ప్రధానమైన అడ్డాగా ఉందన్న విషయం చెప్తా ఉన్నాయి. కానీ ఈ సుసంపన్నమైన ప్రాంతాన్ని 10 సంవత్సరాల కాలంలో trs ఏలియాస్ బీఆర్ఎస్ పూర్తిగా భ్రష్టు పట్టించింది. దీన్ని అప్పుల కుప్పగా మార్చివేసింది. అయినా ఈ రాష్ట్ర బడ్జెట్ 2,90,000 కోట్లు. ఈ 2,90,000 కోట్ల బడ్జెట్ను మనం జాగ్రత్తగా ఖర్చు చేస్తే కేవలం 65,000 కోట్ల బడ్జెట్ మాత్రమే సరిపోతుంది ఈ పథకాలు అమలు చేసేందుకు. కాబట్టి 2,90,000 కోట్ల బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రానికి 65,000 కోట్ల బడ్జెట్కి సంబంధించిన వ్యవహారంగా ఉన్న 6 గ్యారంటీలు అమలు పరచడం అనేది పెద్ద ఛాలెంజ్ ఏం కాదు. అందుకోసం చిత్తశుద్ధితో పనిచేసే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి వారి నాయకత్వంలో ఒక మంచి పటిష్టమైన మంత్రుల బృందం ఉంది. ప్రజల ఆకాంక్షలు, ప్రజల ప్రేమ కొద్దీ గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా ప్రజల ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీల పథకాలు తప్పనిసరిగా అమలవుతాయి. కాలమే దానికి సాక్షిభూతంగా ఉంటుంది.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన దాంట్లో నిరుద్యోగ యువతకు చాలా పెద్దపీట వేసినటువంటి పరిస్థితి కల్పిస్తుంది. మరి అది కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందా? ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంటుంది?
వాస్తవంగా తెలంగాణ ఉద్యమం ఫలితంగా ఏర్పడ్డ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ ఉద్యమం అంటేనే ముల్కీ ఉద్యమం, ముల్కీ ఉద్యమం అంటేనే ఉద్యోగాల ఉద్యమం. కాబట్టి ఆ ఉద్యోగాల గ్యారంటీని trs ఎలియాస్ బీఆర్ఎస్ పూర్తిగా విస్మరించింది. కాబట్టి యువత చాలా పెద్ద సంఖ్యలో, దాదాపుగా 90% పైగా యువత వన్ సైడ్ నిలబడి చాలా క్లియర్గా కాంగ్రెస్ పార్టీ కొట్టేశారు. ఇందులో టీచర్ ఉద్యోగాలు, group 1, group 2, group 3, group 4 services సంబంధించిన ప్రిపరేషన్ చేసే నిరుద్యోగులు, అట్లాగే పోలీస్ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవాళ్ళు, ఇలా అనేక అనేక కోణాల్లో ఉద్యోగాల కోసం పోటీ పడుతున్న అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకున్నారు. బిస్వాల్ కమిటీ ఈ రాష్ట్రంలో 1,94,000 ఉద్యోగాలు ఖాళీలున్నట్టుగా గుర్తించింది. మేము ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్ మీద ఎంక్వైరీ చేస్తున్నాం. ప్రతి డిపార్ట్మెంట్ మీద ఎంక్వైరీ చేసి ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో లిస్ట్ అవుట్ చేస్తున్నాం. హెచ్ఓడీల సమావేశాలు పెడుతున్నాం. ఉద్యోగాల భర్తీకి అవసరమైన అవకాశాలపై సమీక్ష చేస్తున్నాం. కానీ ఈరోజు ప్రధాన అడ్డంకిగా మారింది ఏంటంటే Telangana public service commission chairman రాజీనామా చేశారు, సభ్యులు రాజీనామా చేశారు. కానీ ఆ రాజీనామాలు ఇంకా గవర్నర్ గారు ఇంకా ఆమోదించలేదు. వారి ఆమోదం పొందిన వెంటనే టీఎస్పీఎస్పీ చైర్మన్ నియామకం జరుగుతుంది, సభ్యుల నియామకం జరుగుతుంది. గత సాఫీగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగానే ప్రతి 2 నెలలకి ఒక భారీ నోటిఫికేషన్ ఇస్తూ ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాల్ని మేము నింపబోతున్నాం.
గత ప్రభుత్వం కొనసాగించిన పథకాల్ని మీరు కొనసాగించే అవకాశం ఉందా? తర్వాత మళ్ళీ గత ప్రభుత్వంలో కొన్ని అవినీతి జరిగింది అనేటువంటి చర్చ ఇప్పుడు బాగా వెలుగులోకి వస్తుంది. ఈ నేపథ్యంలో మరి మీరు ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
వాస్తవంగా గత ప్రభుత్వం అంతా కూడా అవినీతిమయం. రీసెంట్గా మనకు కనిపించింది కదా, ప్రజల అవసరాలకు భిన్నంగా గత ప్రభుత్వం వ్యవహరించింది. ఎవరికి కావాలండి 22 క్రూజర్లు? ఆ ల్యాండ్ క్రూజర్లను పట్టుకొచ్చి ముఖ్యమంత్రి బందోబస్తుకని మంత్రుల బందోబస్తుకని తీసుకొచ్చారు. That is enough for example of their corruption. Medigadda ఎంత లోతుగా కుంగిపోతుందో ఆ లోతు పొరల్లో వాళ్ళ అవినీతి కూడా, ఆ అవినీతిలో కూడా ప్రభుత్వం అట్లే కుంగిపోయింది. కొన్ని విపరీతమైన వృధా. ప్రగతి భవన్ కట్టినారు, ఎందుకు ఆ ప్రగతి భవన్ ఏం చేసుకుంటాం? కొత్త సెక్రటరియట్ కట్టారు, ఏం చేసుకుంటాం కొత్త సెక్రటరియట్? పాత సెక్రటరియట్ అద్భుతంగా ఉండేది. అంటే అవసరానికి ఏవైతే కావాలో వాటిని విస్మరించి దేంట్లో అయితే కమిషన్లు వస్తాయో ఆ కమిషన్ల కోసం ఆ ప్రభుత్వం పనిచేసింది. గత ప్రభుత్వం కమిషన్ల ప్రభుత్వం. అది 30% 40% కమిషన్లని లంచాల రూపంలో, అవినీతి రూపంలో తీసుకుందనేది అనేక నిదర్శనాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా గత ప్రభుత్వం తీసుకొచ్చే స్కీమ్స్లో మనకు ఆదర్శంగా ఏమన్నా కనబడితే వాటిని ఆచరిస్తాం. అంటే కాంగ్రెస్ పార్టీ చాలా ప్రగతిశీలమైన పార్టీ, గొప్ప విషయాలని ఆదరిస్తుంది, పనికిరాని విషయాలను విస్మరిస్తుంది.
కానీ గత ప్రభుత్వంలో ఏ పథకాన్ని చూసినా కూడా ఎందెందు వెతికినా అందందే కలదు అవినీతిలాగా ప్రతి పథకంలో అవినీతితో కూడుకుంది. కాబట్టి వాటి ప్రక్షాళన చేయాలని మేము కోరుకున్నాం. అంతకన్నా మెరుగైన పథకాలని, ప్రజలకు నిజంగా అవసరమైన ఏదైతే ఆర్థిక అంశాలు ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేస్తాం. గత ప్రభుత్వాన్ని క్షమించి వదిలిపెట్టే అవకాశం లేదు. ఇక్కడ 10 ఏళ్ళు ఒక సంక్షోభంలోకి సంక్షోభంలోకి ఈ ప్రాంతాన్ని నడిపించింది. పొయ్యి మీదికి పెనం మీదికెళ్ళి పొయ్యిలో పడ్డట్టుగా ప్రజల జీవనస్థితి మారిపోయింది. కాబట్టి గతంలో జరిగిన అవినీతి మీద విచారణ జరిపిస్తాం, దోషులను శిక్షిస్తాం. ఎట్లాంటి అవినీతికి తావులేని ప్రజల భాగస్వామ్యంతో కూడుకొని ప్రజల వికాసం కోసం అవసరమైన పథకాలని మేము కొనసాగిస్తాం. మా పథకాల్లో సృజనాత్మకత ఉంటుంది, కొత్తదనం ఉంటుంది, ప్రజలకి ఉపయోగకరమైన ఆలోచన విధానం ఉంటుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో ముఖ్యమైనటువంటి ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇది చాలా ప్రాచుర్యం వచ్చినప్పటికీ మరి దీనిపైన కొద్దిగా ఆటో డ్రైవర్ల వ్యతిరేకత అనేది ఉన్నది కదా, మరి దీని సక్సెస్ ఏ విధంగా దాన్ని కొనసాగించాలనుకుంటున్నారు?
మనకు కవి రాస్తాడు, ఏమని రాస్తాడంటే, ఆకాశంలో సగం మీరు, ఆకాశంలో సగం మీరు, అనంత కోటి నక్షత్రాల్లో సగం మీరు, అనంత కోటి నక్షత్రాల్లో సగం మేము. అట్లాంటప్పుడు స్త్రీ పురుషులు సమానంగా ఉన్నప్పుడు అభివృద్ధిలో స్త్రీలకు భాగం ఇవ్వాలి కదా. స్త్రీలు వంటింటికే పరిమితమై పెరట్లోని పనులకే పరిమితమైన స్త్రీలు రేపు వాళ్ళు గతిశీలంలోకి వచ్చినప్పుడు, వాళ్ళు ప్రయాణంలోకి వచ్చినప్పుడు ఉత్పాదనలో భాగస్వామ్యం అవుతారు. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనే దాన్ని చాలామందికి అర్థం కావట్లేదు. కానీ వంట గదికే పరిమితమైన స్త్రీ రేపు బస్ ఎక్కి ఉత్పాదక కార్యక్రమాల్లోకి వచ్చి ఎక్కడో దగ్గర పనిచేసుకున్నప్పుడు ఆమె ఉపాధి వస్తుంది, తద్వారా జీడిపి పెరుగుతుంది. అలాగే ఆమెకు వచ్చే డబ్బుల్లో బస్సు ఛార్జీలు మిగుల్చుకుంటే ఆ బస్సు ఛార్జీలతో ఇంటికి ఆమె పనులో పొలాలు లేదా ఇంటికి సంబంధించిన న్యూట్రిషన్కి సంబంధించిన విషయాలు వాళ్ళ పిల్లల బాగు కోసము ఆ స్త్రీ దగ్గర ఉండే మిగులు కుటుంబానికి ఉపయోగపడుతుంది. స్త్రీ దగ్గర ఎప్పుడైనా డబ్బులు ఉంటే అది కుటుంబ అవసరాల కోసం ఉపయోగపడుతుందనే ఒక ఆర్థిక ప్రాథమిక సూత్రం కూడా trs ఏలియాస్ బీఆర్ఎస్ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఆర్థికపరమైన నాలెడ్జ్ ఏమీ లేదు. Because RTC బస్సుల్లో స్త్రీలు ప్రయాణం చేయడం వల్ల స్త్రీ ఉత్పాదక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. తద్వారా స్త్రీకి రెగ్యులర్గా ఇన్కమ్ వస్తుంది. ఆ ఇన్కమ్ తోటి తన కుటుంబ అవసరాలు తీర్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ స్త్రీకి వచ్చే మిగులు కుటుంబంలో కుటుంబ సభ్యులకు సంబంధించిన బేసిక్ నీడ్స్ మీద ఖర్చు పెట్టబడతాయి. ఇది ప్రిన్సిపల్. మీరు అన్నట్టుగా ఆటో డ్రైవర్లకు సంబంధించిన సమస్యలను కాంగ్రెస్ పార్టీ పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆటో డ్రైవర్లను పిలిచి మీటింగ్ పెట్టారు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలిగించే పథకం కాదండి. అట్లా కూడా మరి ఆర్టీసీ బస్సు అన్నింటినీ మొత్తం తీసేస్తే ప్రజలు ఆటోలో పోతారా? అట్లా కూడా మెట్రో రైలు వస్తే మెట్రో రైలు తీసేస్తే ప్రజలందరూ ఆటోలో పోతారా? బస్సు ప్రయాణానికి ఒక పరిమితం ఉంటుంది. ఇంటి ముందరికి బస్సు రాదు కదా ప్రతి ఒక్క ఇంటికి, ఆటో ప్రతి ఇంటి ముందరికి వస్తుంది. ప్రజలు తమ అవసరాల మేరకి ఆటోలో ఎక్కాలా బస్సులో ఎక్కాలని ప్రజలు నిర్ణయించుకుంటారు. ఆ క్రమంలో గమ్యస్థానానికి తొందరగా చేరేవాళ్ళు, లేదా ఇంటి వరకు కూడా తన ప్రయాణం కొనసాగించే వాళ్ళు, టైం మేనేజ్మెంట్ చేసేవాళ్ళు డెఫినెట్గా ఆటోలనే ఆశ్రయిస్తూ ఉంటారు. కానీ మెట్రో లాంటి సర్వీసుల్ని, ఆర్టీసీ బస్సుల్ని ఇవన్నీ కూడా ఆటోలకు ఆటంకం అనుకుంటే రైట్ కాదు. ఇదే డిమాండ్ క్యాబులు పెట్టినప్పుడు కూడా ఇదే డిమాండ్ వచ్చింది ఆటో డ్రైవర్ నుంచి. కానీ కొంతకాలానికి క్యాబ్లో ఎక్కే వాళ్ళు క్యాబ్లో ఎక్కారు, ఆటోలు ఎక్కే వాళ్ళు ఆటోలు ఎక్కారు. కొంచెం ఆటో డ్రైవర్లకు నేను చేతులెత్తి నమస్కరించి చెప్పేది ఏంటంటే, ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది మీకు ఆటంకం కాదు, మీ ఇన్కమ్ మీకే ఉంటుంది, ఎందులో ప్రయాణం చేస్తారో అందులో ప్రయాణం చేస్తారు. కాబట్టి trs ఎలియాస్ బీఆర్ఎస్ లాంటి పార్టీలు, బీజేపీ లాంటి పార్టీలు దీన్ని జీర్ణించుకోలేకపోతున్నాయి. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణం రాగానే ఆడవాళ్ళందరూ కూడా బస్సుల్లోకి వచ్చారు, పెద్ద సంఖ్యలో వస్తున్నారు. పాపం వీళ్ళ భూకంపం వచ్చి వీళ్ళ కింద భూమి కదిలిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి దీర్ఘకాలంలో దీని యొక్క సత్ఫలితాలు మీరు చూస్తుంటారు. ఆటో డ్రైవర్లు కానీ మిగతా మిత్రులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇలా ఉచితంగానే పోతారు కదా. ఆ కోణంలో దీన్ని ఆలోచించినప్పుడు ఆర్థిక వెసులుబాటు, ఉత్పాదనలో అన్ని రకాల ప్రజలు పాల్గొనాలి, ప్రధానంగా మహిళల భాగస్వామ్యం ఉండాలని గొప్పగా ఆలోచించే వాళ్ళకి ఇవి నిజంగా సమస్యలే కాదు, ఇవన్నీ కూడా ప్రగతి సోపానాలకి ఇవి బాటలుగానే కనిపిస్తాయి.
సార్, మీరు ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి అన్ని అంశాలపై కూలంకుషంగా అన్ని వివరణతో ఉన్నటువంటి సమాచారం ఇవ్వడం జరిగింది. మీకు నా యొక్క కృతజ్ఞతలు.
ధన్యవాదాలు.
Thank you sir.